రెడీగా ఉండాలమ్మా. దేవరపల్లి లక్ష్మి, జంగాల భద్రమ్మ.
దేవరపల్లి లక్ష్మి గారు.
చట్టు జ్యోతి గారు. తర్వాత నంద్యాల అనిత గారు.
నెక్స్ట్ మన ముఖ్య అతిథి, గత ఐదు పర్యాయాలు సొసైటీ చైర్మన్గా ఇదే.
నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం. ప్రియతమ నాయకుడు, వరుసగా నాలుగోసారి మధిర నియోజకవర్గం నుండి గెలిచిన మల్లు భట్టి విక్రమార్క గారిని మనందరం కూడా అత్యధిక మెజార్టీతో గెలిపించి, ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో వచ్చిన వెంటనే 24 గంటలు తిరగకముందే ఇచ్చిన మాట ప్రకారం మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం ఇస్తున్న వ్యక్తి భట్టి విక్రమార్క గారు. మీ అందరికీ తెలుసు, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా, అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్న అధికారులు, ఈ కార్యక్రమానికి వచ్చేసిన సోదరి సోదరీమణులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. గత